అందరికీ నమస్కారం. Honorable Chief Minister, Health Minister of Andhra Pradesh and other ministers, inclusive of Finance Minister, my counterpart in Andhra Pradesh, officials on the dais, the district collector, and all eminent citizens of Visakhapatnam who have come here. I can see a large number of women, and it is a day on which Honorable Prime Minister has dedicated a very important program for the welfare of women. ఇంతమంది మంచి తెలుగులో మాట్లాడినాక నా అరవ తెలుగు కొంచెం ఒక రకంగా ఉంటుంది. I will mix English and Telugu if you wouldn't mind. ఇవాళ ప్రధానమంత్రి గారు birthday, also Vishwakarma Divas. On this day ప్రధానమంత్రి గారు ఫుల్లీ ఏక్ విమెన్ సెంటర్డ్ ప్రోగ్రామ్ ఒకటి లాంచ్ చేశారు. మన అందరికీ తెలుసు, మాన్య ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ దాని గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు ప్రధానమంత్రి గారు ఇవాళ మహిళల గురించి ఒక ప్రోగ్రామ్ చేశారంటే ఆశ్చర్యంగానే లేదు. ఎందుకంటే వారు సీఎంగా ఉన్నప్పటి నుంచి మహిళలు సెంటర్డ్ పాలసీ, తను ఏం చేసినా ఏ పాలసీ చేసినా కూడా మహిళల్ని కేంద్రంగా పెట్టి దాని చుట్టే పాలసీ చేసేవారు అనేది నాకు ఒక పార్టీ వర్కర్గా ఆ రోజుల్లో గుజరాత్ పార్టీ విషయంలో వెళ్ళి పాల్గొన్నప్పుడు తెలియవచ్చింది. అక్కడి నుంచి మొదలుపెట్టి ఒక 1 or 2 ఉదాహరణంతో చెప్ప తలుచుకున్నాను. పర్టికులర్లీ గర్ల్స్ ఎడ్యుకేషన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపించేవారు. గ్రామంలో అన్ని మంత్రులు, ఆల్ మినిస్టర్స్ని గ్రామాల్లో వెళ్ళమని, ఎప్పుడు స్కూల్ ఫస్ట్ డే ఉంటుంది చూడండి, ప్రతి సంవత్సరం వెకేషన్ తర్వాత న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్న ఆ రోజు ఆల్ మినిస్టర్స్ గుజరాత్లో గ్రామాలకు వెళ్ళిపోతారు. అక్కడ శాలా ప్రవేశ్ ఉత్సవ్, శాల అంటే పాఠశాల, ప్రవేశ్ ఉత్సవ్. ఆ రోజు ప్రతి గ్రామంలో స్కూల్కి వెళ్ళే పిల్లలతోటి మినిస్టర్స్ ఉండి, పర్టికులర్లీ ఆడపిల్లలు మొదటిసారి స్కూల్ వెళ్తున్నప్పుడు వాళ్ళని ఏనుగు మీద, ఒంటె మీద, లేకపోతే 4 చక్రాల బండిలో ఒక 10 పిల్లల్ని కూర్చోపెట్టి ఒక పెద్ద ఉత్సవం కింద All of them drums, music, shehnai, నాదస్వరం అన్నితోటి పిల్లలు వెళ్తారు. గ్రామాల్లో ఉన్న పేరెంట్స్కి అరే మన పిల్లలు స్కూల్ వెళ్ళేది గురించి central, I mean government of Gujarat నుంచి మినిస్టర్ వచ్చేసారు, ఇంత ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో మన పిల్లలు స్కూల్కి వెళ్తున్నారని చూసేవాళ్ళు. అన్ని స్టేట్స్లో పిల్లలు స్కూల్కి వెళ్తారు. We want higher enrolment. ఆ ఎన్రోల్మెంట్ కోసం గవర్నమెంట్లో మంచి స్కీమ్స్ అన్నీ ఉన్నా కూడా పర్సనలీ మినిస్టర్స్ వచ్చి అక్కడ నుంచొని ఈ ప్రొసెషన్ని చూడడం అనేది ప్రత్యేకం నరేంద్ర మోదీ గారు ఒక థాట్ ప్రాసెస్. దానివల్ల పీపుల్స్ పార్టిసిపేషన్ ఉంటుంది. అక్కడ మనం మన పిల్లల్ని పంపిస్తున్నాం, సెలబ్రేట్ చేసాం అనేది లేకుండా గవర్నమెంట్ కూడా మనతోటి ఇక్కడ వచ్చి స్కూల్స్ గురించి ఇంత చేస్తున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్ మీద కూడా ఒక రెస్పెక్టబిలిటీ. ఇవాళ కూడా గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ ప్రయత్నం వల్ల మంచి రిజల్ట్స్ గవర్నమెంట్ స్కూల్స్ వస్తున్నాయి. కానీ ఆ స్కూల్ మీద గవర్నమెంట్కి ఇట్లాంటి ఒక అప్రోచ్ ఉంది అనేదిని గ్రౌండ్లో ప్రూవ్ చేసి చూపించినది నరేంద్ర మోదీ గారు సీఎంగా ఉన్నప్పుడు. ఇంకో ఎగ్జాంపుల్, వారు ప్రతి సంవత్సరం వారికి వచ్చే గిఫ్ట్స్ అన్నింటినీ కూడా ఒక చోట్లో కలెక్ట్ చేసి పెడతారు. సీఎం నుంచి పిఎం ఢిల్లీకి వచ్చేస్తున్నారు అనగా కలెక్ట్ చేసిన అన్ని గిఫ్ట్స్ని కూడా పబ్లిక్లీ ఆక్షన్లో పెట్టారు. దాంట్లో వచ్చిన ప్రతి పైసా కూడా గర్ల్స్ ఎడ్యుకేషన్ కోసం ఇచ్చేశారు. He didn't take anything out of it. ఒక్క ఐటెం కూడా తన ఉపయోగాని కోసం తీసుకోకుండా అలా కలెక్ట్ చేసుకొని 2014లో ఇక్కడ ఢిల్లీకి వచ్చే ముందు ప్రతి ఒక్కటిని కూడా ఆక్షన్, పబ్లిక్ ఆక్షన్, ఓపెన్ ఆక్షన్లో పెట్టి దాంట్లో వచ్చిన ఒక్క ప్రతి పైసాన్ని కూడా గర్ల్స్ ఎడ్యుకేషన్ ఇన్ గుజరాత్ కోసం ఇచ్చేసి వచ్చిన వ్యక్తి ఇవాళ మన ప్రధానమంత్రి గారు. And I'm not surprised that he's doing things for women. అది అట్లా కంటిన్యూస్గా వస్తుంది ఆ ట్రెడిషన్. సరే, ఇక్కడ వచ్చారు జన్ ధన్ యోజన, పిఎం జన్ ధన్ యోజన ఏంటది? ప్రతి ఫ్యామిలీలో ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బీదవాళ్ళైనా ఎంత గ్రామంలో ఉన్నా వాళ్ళ దగ్గర బ్యాలెన్సే లేకపోయినా బ్యాంకులో అకౌంట్కి పైసా లేకుండా ఉన్నా వాడికి ఒక అకౌంట్ ఓపెన్ చేయాలి అనే ఒక స్కీమ్. అప్పుడు నేను ఎంఓఎస్గా ఉన్నాను, మినిస్టర్ ఆఫ్ స్టేట్గా ఉన్నాను ఫినాన్స్ మినిస్ట్రీలో. ఏం ప్రయత్నం చేసి గ్రామ గ్రామాలకి ప్రతి బ్యాంక్ మేనేజర్ని పంపించి ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారో అకౌంట్ లేకుండా కుటుంబాలు వాళ్ళని రిజిస్టర్ చేయండి అన్నారు. ఎంత రెసిస్టెన్స్ ఉండేది అంటే మీకు తెలియదు. నేను ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే దాంట్లో ఒక మహిళా అంశం ఉంది.
సో అకౌంట్ ఓపెన్ చేయమన్నారు. రెసిస్టెన్స్ అందరూ. ఎందుకంటే బ్యాంక్లో అకౌంట్ ఉండి అది జీరో బ్యాలెన్స్ అకౌంట్గా ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ని మెయింటైన్ చేయడానికి ఉన్న ఖర్చు బ్యాంక్ మీద పడుతుంది. ఇప్పుడు నార్మల్గా అకౌంట్ ఉంటే ఆ అకౌంట్ని మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి అని చెప్పి, ఒకవేళ మినిమం బ్యాలెన్స్ లేకపోతే తక్కువ అయితే మీకు మీ మీద ఒక చిన్న పెనల్టీ వేస్తారు, బ్యాంక్ అట్లా అకౌంట్ని సర్వీస్ చేస్తుంది. కానీ ఇక్కడ జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉన్నా కూడా ఓపెన్ చేయండి, దాంట్లో మీకు పెనల్టీ వేయాలంటే నేను గవర్నమెంట్ నుంచి భర్తీ చేస్తాను, కానీ జనం దగ్గర నుంచి మీరు తీసుకోకూడదు. ఎందుకు? అకౌంట్ ఓపెన్ చేస్తారు. దాని తర్వాత ఏమైంది, ప్రతి గవర్నమెంట్ స్కీమ్ ఆ ఫ్యామిలీకి విడో పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ లేకుండా ఇంకొకటి ఏదో ఒక స్కీమ్ ద్వారా పైసా వెళ్ళాలంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని డైరెక్ట్గా అకౌంట్కు పైసా వెళ్ళడం, మధ్యవర్తి ఎవరు లేకుండా. సో కమిషన్ లేకుండా ఆ ఫ్యామిలీకి వెళ్ళి చేరుకుంటుంది అనే లార్జర్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఫైనలీ ఆ PM Jan Dhan account total data మీరు చూస్తే 50% మహిళల పేర్లో ఉన్న అకౌంట్లు అవి. పిఎం జన్ధన్ అకౌంట్ అనేది ఫ్యామిలీ కోసం స్టార్ట్ చేసినా కూడా ఫైనలీ ఫ్యామిలీలో అకౌంట్ ఎవరికి లేదు, మహిళలు లేరు. సో మహిళల పేరు మీద అకౌంట్ వచ్చి అది 50% ఆఫ్ అకౌంట్స్ అక్కడ వెళ్ళాయి, రైట్. దాని తర్వాత ఏమైంది, ఉజ్వల యోజన. ఇప్పుడు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు చెప్పారు ఇక్కడ, డ్వాక్రా మహిళలకి దీపం ద్వారా సిలిండర్స్ ఇవ్వబడినది. అది ఉజ్వల యోజన ఢిల్లీలో ఎవరికి మహిళలకి ఇవ్వాలి, ఉజ్వల అకౌంట్ ఎవరికి పోవాలి, దానికి సబ్సిడీ ఏ అకౌంట్లో పోయి చేరుకోవాలి, మహిళల అకౌంట్కి వెళ్ళింది. మహిళలకు ఫ్రీ కనెక్షన్ ద్వారా ఉజ్వల అకౌంట్ 8 crore women ఇవాళ ఫ్రీ సిలిండర్స్ అకౌంట్ ఓపెన్ చేసి దానికి పర్ సిలిండర్కి సబ్సిడీ ఇవాళ కూడా వాళ్ళ అకౌంట్కి పోతుంది. సో ఒక ప్రయత్నం అని స్టార్ట్ చేస్తే దాంట్లో మహిళా యాంగిల్ని మెల్లగా తీసుకొచ్చేస్తారు ప్రధానమంత్రి గారు. ఇది అయింది. Then startup పెద్ద ఒక అర్బన్ సెంటర్స్లో, సిటీస్లో ఉన్న యువకులకే వెళ్ళిపోతున్నాయి. దీంట్లో మహిళల రోల్ ఏంటి? స్టార్టప్స్లో ఎంతమంది మహిళలు? సరే, అది అవుతుంది. కానీ రూరల్ ఏరియాస్లో లేదు, ప్రతి బ్యాంక్ ఒక బ్రాంచ్లో ముగ్గురికి కంపల్సరీగా మీరు ఇచ్చి తీరాలి. ప్రతి బ్రాంచ్లోనే ఒక స్కీమ్ తీసుకొచ్చారు. దాంట్లో ఏంటి, ఎస్సీకి ఇవ్వండి, ఎస్టీకి ఇవ్వండి, కానీ కంపల్సరీలీ మహిళ ఒక్కరికి ప్రతి బ్రాంచ్లో ఒక స్టాండప్ లోన్ ఇవ్వాలి. లోన్ అంటే ఏంటి, అక్కడ మీరు వస్తువులు బంగారం తీసుకొచ్చి పెట్టడమో, లేకపోతే మీ నాన్నగారి దగ్గర చెప్పి ల్యాండ్ తీసుకొచ్చి పట్టా పెట్టడమో ఏం లేదు.
సెక్యూరిటీ లేన గవర్నమెంట్ సెక్యూరిటీ తోటి మీ బిజినెస్, చిన్న ఉద్యోగం ఏదో చేయడానికి మీరు బిజినెస్ పెట్టుకోవడానికి మీరు ముందుకు వస్తే దాంట్లో కూడా గవర్నమెంట్ గ్యారంటీ తోటి మీకు లోన్ వస్తుంది. గ్యారంటీ ఇంకోరు గవర్నమెంట్ ఎంప్లాయీ ఒకరోడ సిగ్నేచర్ అవసరం లేదు, లేదా ప్రాపర్టీ పేపర్స్ పెట్టక్కర్లా. సో అగైన్ ఆ మహిళా యాంగిల్ని తీసుకొచ్చి స్టాండప్ లోన్ ప్రతి బ్రాంచ్లో ఇవ్వమన్నారు. నేను ప్రతి సంవత్సరం 2 సార్లు అది మానిటర్ చేస్తాను, ఇస్తున్నారా లేదా. సో స్టాండప్లో మహిళలు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే పిఎం ముద్రా లోన్ అని తీసుకొచ్చారు. పిఎం ముద్రా లోన్ చిన్న చిన్న బిజినెస్కి. అలాగే ఇంకో స్కీమ్ రోడ్డు సైడ్లో నిలబడి పువ్వులు అమ్మడమో, లేక గాజులు అమ్మడమో, లేదు పళ్ళులు అమ్మడమో, బండిలో పెట్టుకొని ఏదో వస్తువులు అమ్మడమో, ఇవన్నిట్లో కూడా వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారుల్లో మహిళలు ఇద్దరికి ఇచ్చారు, పురుషులకు ఇచ్చారు, మహిళలకు ఇచ్చారు. బట్ మహిళలు 56% ఆ స్ట్రీట్ వెండర్స్ ప్రోగ్రాంలో మహిళలకు బెనిఫిట్ పోయింది. దాంట్లో కూడా సెక్యూరిటీ లేదు. Government security, free loan and also rate of interest concession. అలా ఇట్లా ప్రతి ఒక్క స్కీమ్లో మహిళలకి ఏమిస్తున్నావు అనే ఒక పెద్ద ప్రశ్న పెట్టి దాంట్లో సరిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఆ స్కీమ్ క్లియర్ కాదు. సో ఇవాళ ఒక పెద్ద సశక్త్ పరివార్ అంటే కుటుంబం ఎంపవర్డ్గా ఉండాలి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సదుపాయాలు దొరకాలి. అది ఎప్పుడు స్వస్థ మహిళ హెల్త్ సరిగా ఉండి ఆవిడ సరిగా ఇంట్లో కుటుంబాన్ని చూసుకోగలిగితే పరివార్ ఎంపవర్డ్గా ఉంటుంది. అగైన్ దాంట్లో ఇవన్నీ టెస్ట్లు ఫ్రీగా, క్యాన్సర్ రిలేటెడ్ టెస్టో లేకపోతే వేరే ఏ రకంగా ఒబిసిటీయో, డయాబెటీసో, డయాలసిసో అన్నిటికీ కూడా మీరు గో టు these camps చేసుకోవచ్చు. అది వారు జన్మదినం రోజు లాంచ్ చేస్తున్నారంటే I'm not surprised. ఇవాళ వరకే వారు ప్రతి ఒక్క స్కీమ్ వారు డిజైన్ చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్కి తీసుకొచ్చే రకం టైప్ చూస్తే, ఇంకో ఒక్క ముఖ్యమైన ఎగ్జాంపుల్ నేను మర్చిపోతున్నాను. కోవిడ్ టైంలో ఫస్ట్ రిలీఫ్ జనానికి ఇవ్వాలి, బిజినెసెస్ నడవాలి. చిన్న బిజినెస్లో ఒకరు నడుపుతున్నారు బిజినెస్, వాళ్ళ కింద ఇద్దరు పని చేస్తున్నారు, ఆ ఇద్దరిని తీసేస్తారో ఏమో, ఎందుకంటే కొట్లు మూసేయాలి, ఎవరు రావట్లా అన్నప్పుడు వాళ్ళిద్దరిని, ఇద్దరో ముగ్గురో వాళ్ళ దగ్గర ఎంప్లాయ్ చేసిన వాళ్ళు ఎవరిని ఉద్యోగం నుంచి తీసేయకుండా ఉండడానికి ఒక స్కీమ్ పెట్టమన్నారు.
అట్లాగే ఆ బిజినెస్ నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అయిపోతుందో ఏమో, బ్యాంక్లో వచ్చి మిమ్మల్ని మీ సంపత్తిని తీసుకెళ్ళిపోతారో ఏమో, అది కూడా కూడదు. సో దానికే emergency credit liquidity guarantee scheme అని ఒక స్కీమ్ తీసుకొచ్చాం. సరే, స్కీమ్ బిజినెసెస్కి వెళ్ళిపోతుంది. మా ఇంట్లో ఉన్న మహిళలకి ఏదో మందు తీసుకోవాలో లేకపోతే బ్యాంకుకి వెళ్ళడానికి వీలు లేదు, అన్నీ లాక్డౌన్లో పడిపోయి ఉంది, వాళ్ళ చేతిలో ఎలా డబ్బు పెట్టడం. బీద కుటుంబాలకి, ఆడవాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ చేతుల డబ్బు వెళ్ళడానికి ప్రతి నెల 500 రూపాయలు ఇవ్వు మెడిసిన్కి. అది వీలైందనంటే 2014లో జన్ ధన్ అకౌంట్ మొదలుపెట్టాం కాబట్టి దాంట్లో ఉన్న మహిళల అకౌంట్కి 3 మంత్స్ కోసం 1500 రూపీస్ డైరెక్ట్గా ఒకే రోజు బటన్ ప్రెస్ చేసి అందరికీ పంపించారు లాక్డౌన్ టైంలో. అక్కడ కూడా మహిళలే. సో ఆ చేతుల డబ్బు వెళ్ళి నువ్వు ఏదో మందు తీసుకోవడానికి కూడా కంగారు పడకు, ఇదిగో ఇచ్చాను, నువ్వు ఏదో చెయ్యి ఏదో చెయ్యి, ఇచ్చాం అకౌంట్. అట్లాగే ఈ మిత్ర, బ్యాంక్ మిత్ర ఇనీషియలీ అది లాక్డౌన్ టైంలో మహిళల ద్వారా వెళ్ళి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి అడుగమా, డబ్బు పెట్టాలా డబ్బు తీయాలా, బ్యాంకింగ్ ఫెసిలిటీకి వాళ్ళు బ్యాంకుకి రాకుండా ఇబ్బంది పడతారో ఏమో అని ఇట్లా బ్యాంక్ మిత్ర, బ్యాంక్ కరస్పాండెంట్ని విలేజ్ విలేజ్ పంపించాం. ఇది చాలా సక్సెస్ఫుల్ అయిన వెంటనే ఎల్ఐసి ఇన్సూరెన్స్ పాలసీకు బ్యాంకుకు కూడా ఇంకా ఎక్కువ మహిళల్ని పెట్టాలని బ్యాంక్ మిత్ర బ్యాంకింగ్ కరస్పాండెంట్ల మహిళలకే 50% ప్రాధాన్యత ఇచ్చి 1 ఇయర్ క్రితం దగ్గర దగ్గర 2 లక్షల మహిళలకి దీని ద్వారా ఉద్యోగం దొరికింది. వాళ్ళు ఇవాళ కూడా బ్యాంకింగ్ కరస్పాండెంట్, ఇన్సూరెన్స్ ఏజెంట్స్గా పనిచేస్తున్నారు. ఒక సమయం త్రిపురలో ప్రధానమంత్రి గారు వెళ్ళి ఒక పని చేస్తూ ఉంటే ఏదో స్కీమ్కి, త్రిపురలో కొన్ని ప్రాంతాల్లో హిల్లీ ప్రాంతం వెళ్ళడమే కష్టం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు. అక్కడ మహిళలు ఎలా వెళ్ళారు? ఈ బ్యాంక్ మిత్రాన్ని చేతులు 1,00,000 రూపాయలు పెట్టుకుని కస్టమర్ ఇంటికి వెళుతున్నావు ఎలా ఉంటుంది? వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఒక బ్యాంకింగ్ మిత్రాన్ని పిఎం తోటి మాట్లాడటానికి చేసినప్పుడు ప్రధానమంత్రి గారు అడిగారు, నీ బిజినెస్ ఎంత, ఎలా, నీకెంత శాలరీ దొరుకుతుంది ఏంటి అని. ఆమె చెప్పింది, నేను స్టార్ట్ చేసినప్పుడు 2,000 రూపాయలు ఏదో వచ్చింది, ఇప్పుడు I'm earning nearly 25,000 rupees per month, 25,000 రూపాయి ప్రతి సంవత్సరం, ప్రతి నెల. సో పిఎం అడిగారే, బట్ త్రిపురలో నువ్వు చేస్తున్నావు, నువ్వు వీధిలో ఇంత డబ్బు పెట్టుకుని ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్తే ఇబ్బంది లేదా అని అడిగితే, ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు విశాఖపట్నం గురించి చెప్తున్నట్టు అప్పుడు ఆ అమ్మాయి అక్కడ చెప్పింది, త్రిపురలో మహిళలు రోడ్లో డబ్బు పెట్టుకొని లేదా నీ జ్యువెలరీ పెట్టుకొని వెళ్తే కూడా ఏం మాకు ఇబ్బంది లేదు. కానీ నాకు గర్వంగా ఉంది దట్ నేను ఏం లేకుండా ఇంట్లో కూర్చున్న ఒక మహిళ ఇవాళ 25,000 రూపీస్ సంపాదిస్తున్నాను. చేతులు లక్షలు లక్షలు పెట్టుకొని ఒక గ్రామం గ్రామంగా వెళ్ళి బ్యాంకింగ్ సర్వీస్ చేస్తున్నానంటే నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ పెరిగింది. Again one more scheme in which PM made sure లేడీస్కి రోల్ ఉండాలి. ఇది కాకుండా మీకే తెలిసి ఉంటుంది దట్ 4 వీక్స్గా ఉన్నది pregnancy, post pregnancy leave 6 మంత్స్గా పెంచిన ఘనత మాన్య ప్రధానమంత్రిజీకి. 6 months what you call maternity leave ఇచ్చారు. అప్పటి వరకు 4 వీక్సే ఉండేది. సో ఇట్లా మనం ఒక్కొక్క స్కీమ్ని చూస్తే మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే టైపు రేర్ కాదు. ఆయన ప్రతి ప్లాన్లో పెట్టే మనస్తత్వం ఉన్న ప్రధానమంత్రి గారు. I'm very proud to be part of his cabinet. నాకు ఇంత ట్రస్ట్ ఇచ్చి ఇంత రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన దానికి ప్రతిరోజు నేను మనసులో ఫీల్ అవుతాను. He doesn't expect me to thank him. But women అంటే ఏదో ఓకే స్కీమ్లో కూడా చేర్చండి అనేది కాదు, ముందు వాళ్ళకి ఏం చేస్తున్నామని చెప్పు అప్పుడు చూద్దాం అంటారు. అందువల్ల ఇవాళ స్వస్థ మహిళా సశక్త్ పరివార్ అనే ఒక ఇంపార్టెంట్ విమెన్స్ హెల్త్ గురించి పెద్ద స్కీమ్ లాంచ్ చేశారంటే, and that too on 75th birthday, it doesn't surprise me, but it makes me feel proud that భారత మహిళలకి ఇంత స్థానం ప్రధానమంత్రి గారు ఇచ్చారని, ఎప్పుడు కంటిన్యూ చేస్తూ వస్తున్నారని. దీన్ని మనం సదుపయోగం చేసుకొని మనం హెల్తీగా ఉండడం, మన ఫ్యామిలీస్ని హెల్తీగా పెట్టుకోవడం, కొన్ని ఈ రోజుల్లో కామన్గా ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్, డ్రగ్స్ లాంటి విషయంలో మన పిల్లలు వెళ్లకుండా ఉండడానికి మనం ఏం చేయాలో చేసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణీం ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడం, వికసిత్ భారత్గా భారతదేశాన్ని తయారు చేయడానికి I'm sure Visakhapatnam will play a very important role. Thank you very much.